కేంద్రమైనటువంటి 17వ వార్డులో దాదాపు 500-600 కుటుంబాలకు సంబంధించినటువంటి బీసీ కాలనీ ఉంది. ఇది 20 సంవత్సరాలకు పైగా ఇక్కడ నివాసం ఉంటున్నారు. గతంలో పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేసి ఎర్రజెండా నాయకత్వాన వీటిని ఆక్రమించి పోరాడి పట్టాలు సాధించినటువంటి కాలనీ ఇది. కానీ 20 సంవత్సరాలకు పైగా గడిచినా ఇక్కడ ఉండేటటువంటి కాలనీకి రోడ్లు లేవు. అట్లాగే మిషన్ భగీరథ మంచినీటి సౌకర్యం కూడా సరిగ్గా లేదు, డ్రైనేజ్ సౌకర్యం లేదు, కరెంటు లేదు. అట్లాగే ఇతర అనేక స్కూలు లేదు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు. ఇతర ఎలాంటి సౌకర్యాలు లేకుండా అడవిలో జీవనం కొనసాగించినట్టుగా ఇక్కడ కుటుంబాలు జీవిస్తున్నారు. ఇక్కడ కరెంటు లేకపోవడం వల్ల పాములు, ఇతర ప్రమాదమైనటువంటి ఘటనలు జరుగుతున్నాయి. అట్లాగే వర్షాలు వచ్చినప్పుడు ఈ రోడ్లలో నడవడం అనేది సాధ్యం కాదు. పిల్లలు స్కూళ్ళకు వెళ్ళాలన్నా కష్టం. పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళు కింద పడి ఇబ్బందులకు, అనారోగ్యాలకు గురైనటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ ఉన్నాయి. వీటికి సంబంధించి అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన, అధికారుల దృష్టికి తీసుకొచ్చిన, అట్లాగే ఎమ్మెల్యే, మంత్రులు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొచ్చినా ఈ సమస్య ఇప్పటివరకు పరిష్కారం జరగడం లేదు. దీని మీద ప్రజలంతా కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. కనీసం పట్టణం నుంచి ఈ కాలనీకి రావాలంటే ఆటోలు కూడా రావడం లేదు. ఈ రోడ్ల వల్ల ఆటోలు కూడా రావడం లేదు. కనీసం సరుకులు తీసుకురావాలనుకున్నా, కూరగాయలు తేవాలన్నా పట్టణానికి వెళ్ళాలి. మరి రోడ్లు ఇలాంటి దుస్థితి ఉంటే, కరెంటు లేకపోతే రాత్రిపూట జీవనం కొనసాగించడం ఎంత దుర్భరంగా ఉంటుందో ప్రజలు అర్థం చేసుకోవాలా. అట్లాగే.